హాయ్ హలో నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏకాదశి ప్లస్ త్రయోదశి వీడియో వచ్చేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. అందులోనూ రెండో సోమవారం వీడియో కూడా అప్లోడ్ చేశాను. అది ఏంటి ఎలాగా అని చెప్పేసి నేను ఎలా చేసుకుంటున్నాను పూజ అలాగా. ఇంకా మార్నింగ్ నుంచి ఏం షూట్ చేయలేదు. మార్నింగ్ ఆ రోజు చాలా రోజుల తర్వాత ఎండ వచ్చిందని చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇంకా ఈవినింగ్ ప్రదోషకాలంలో ఇలా నారికేళ్ళ దీపం వెలిగించుకుంటున్నాను. కొంచెం 3 గుప్పెళ్ళ రైస్ తీసుకొని పసుపు కుంకుమ వేసుకొని తమలపాకులు పెట్టేసి నాకు వచ్చినట్టు నేను నాకు తెలిసిన దాంట్లో నేను కొన్ని మార్పులు చేసుకొని అలా అలా చేశాను. నారికేళ్ళ దీపం వెలిగించుకుంటే ఉన్న దోషాలు అవి పోతున్నాయి కదా, అవి కూడా ప్రదోషకాలంలో 6 గంటల వరకు వెలిగించుకోవాలి. అది ఇలా తమలపాకులు పెట్టుకొని మళ్ళీ పసుపు కుంకుమ వేసుకొని కొబ్బరికాయ ముక్క ఉంటుంది కదా అది ఉంచుకొని వెలిగించుకోవాలి. నాకు తెలిసినంతలో నేను ఎలా చేసుకోవాలి, నాకు నా సామర్థ్యతని బట్టి నేను అలా చేశాను పూజలు అయితే. నాకు ఎవరు చెప్పలేదండి, నేను చూసి నాకు ఎంత చేయాలనిపిస్తుందో నాకు ఎంత ఓపిక ఉందో అలా చేస్తున్నాను అంతే. ఎవరినో చూసి ఫాలో అవ్వడం కన్నా మనకు నచ్చినట్టు మనం చేసుకోవాలి అంతే కదా, ఏమంటారు? అది చూడండి ఇలా దేవుడిని ఇలా సింపుల్గా, నాకు ఓన్లీ సింగిల్గా వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే కానీ అది పాడైపోయింది. మామూలుగా చిన్న ఫోటో ప్లస్ సత్యనారాయణ స్వామి త్రిమూర్తులు ఉన్నారు కదా అది ప్లస్ శివుడి ఇది పెట్టేసుకొని అలా పూజ చేసేసుకున్నాను. ఆ రోజుకు పరమాన్నమో సేమేనో చేసినట్టున్నాను. చూడండి ఇలా ఉసిరి దీపాలు కూడా వెలిగించుకున్నాను అదే రోజు. ఎంత నిండుగా ఉన్నారో కదా స్వామివార్లు. చూడండి చూడ చక్కగా ఎంత అందంగా ఉన్నారో, మన దిష్టే తగిలేలాగా అనిపించింది. చాలా చాలా బాగున్నారు కదా, ఏమంటారు మీరు? ఆ పూజ చేస్తే మనశ్శాంతి వేరు కదండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మండే రోజు. ఇంకా సండే అది ఏం తీయలేదు. మండే రోజు సెకండ్ మండే వచ్చింది, కార్తీక పౌర్ణమి రెండవ సోమవారము. ఇలా సింపుల్గా పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళిపోయాము, దగ్గరలో ఉన్న టెంపుల్కి. అలా వెళ్ళేసి మళ్ళీ వచ్చి దండం పెట్టేసుకొని చూడండి శివయ్య ఎంత చక్కగా ఉన్నాడో. ఫస్ట్ టైం ఇలా బొట్టు పెట్టడానికి ట్రై చేశాను, ఎంత ముద్దుగా ఉన్నాడు చూడడానికి, నా దిష్టే తగిలేలా ఉంది శివయ్యకి, అంత అందంగా ఉన్నారు అనిపించింది నాకైతే. మీకు చూసే వాళ్ళకి ఎలా ఉందో కానీ నాకైతే నా ఫీలింగ్ అలా అనిపించింది నాకు. చూడండి ఆ స్మైల్ అది ఎంత బాగున్నాడో శివయ్య కదా. అంతేనండి, పూజలు చేస్తే ఆ మనశ్శాంతి వేరు, ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. ఏమంటారా, అవునంటారా కాదంటారా మీరు చెప్పండి.
ఓన్లీ కార్తీక మాసం అంటే నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ అలాగే చేస్తారనుకోండి, కాకపోతే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా చేస్తారు. అది ఇది వచ్చేసి మండే రోజు ఎర్లీ మార్నింగ్ ఇలా తులసమ్మ దగ్గర వెళ్తూ రాకముందే కార్తీక దామోదర దీపాలు వెలిగించుకోవాలి కదా, అలా వెలిగించుకొని పూజ స్టార్ట్ చేసాను. సెకండ్ మండే వచ్చేసి. ఇంకా మనకు దగ్గరలో ఏమంటారు సముద్రాలు, చెరువులు, గోదావరి కాలువ ఉన్న వెళ్ళలేని సిచ్యువేషను, అందుకని చెప్పేసి ఇంట్లోనే అలా వెలిగించేసుకుంటున్నాను నేనైతే. ముఖ్యమైన రోజులు మ్యాక్సిమం దీపాలు వదులుతాను, అట్టి డొప్పులో అలా వదిలేసాను. ఎవరైనా అంతేలేండి, ఇప్పుడు అపార్ట్మెంట్స్లో వాటిలో ఉన్న వాళ్ళకి ఎక్కడ వీలవుద్దండి వెళ్ళడానికి. ఇంకా అలా అదే గంగా నదిగా భావించి అలా వదిలేసుకోవడం అంతే కదా. లోపల చూడండి, ఇలా లోపలనేమో ఇలా సింపుల్గా చేసేసుకున్నాను పూజ. నా పూజ వీడియోస్ నచ్చుతున్నాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలా ఉంటున్నాయో చెప్పండి. కొంచెం వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక చిన్న లైక్ చేయండి అబ్బా ప్లీజ్. నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్లు నాకు తెలిసిన విధంగా నేను ట్రై చేస్తున్నానండి అంతే. ఇంకా మనకు దేవుడికి ఏదో చేయాలని కాదు, మనకు వచ్చినట్టు మనం చేస్తున్నాం అంతే.
హార్లిక్స్ ఒకటి కలుపు.
ఎవరో గొప్పగా చేశారు మనం తక్కువ చేసామని ఎప్పుడు అనుకోవద్దు, మనకు ఎలా నచ్చితే అలా చేసేసుకోలేమంటారు. మన సామర్థ్యతను బట్టి మనం ముందుకు వెళ్ళిపోవాలి అంతే కదండి. ఇంక ఇక్కడ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాను. మామూలుగా దీపాలు వెలిగించుకున్నాను టెంపుల్లో, ధ్వజస్తంభం దగ్గర వెలిగించాను. మళ్ళీ పౌర్ణమి రోజు వస్తాను అన్నట్టు ఇంకా సింపుల్గా అలా వెలిగించేసాను. చూడండి, నాకు ఎంతో ఇష్టమైన my dream place, నాకు ఎంతో ఎంతో ప్రశాంతతనిచ్చే సామర్లకోట శ్రీ కుమార భీమేశ్వర స్వామి టెంపుల్ పంచారామ క్షేత్రంలో ఒకటైన. ప్రతి మ్యాక్సిమం నెలల్లో నేను 2-3 సార్లు అలా వెళ్తామండి. ఎందుకంటే నాకు ప్రశాంతతనిచ్చేది ఏకైక టెంపుల్ అదే. ఎన్ని టెంపుల్స్ చాలా ఉన్నాయిలేండి, బట్ ఏంటంటే మనకు ఏదో ఫేవరెట్ ప్లేస్ అంటూ ఒకటి ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. అలా అభిషేకం చేసుకొని మళ్ళీ దర్శనానికి వెళ్ళిపోయాము. ఆ రోజు సెకండ్ మండే కదా, ఫస్ట్ మండే అంతా తుఫాన్లో జనాలు ఎవరు రాలేదు. సెకండ్ మండేలో వానలు ఏం లేవని చెప్పేసి అలా దర్శనానికి మరీ ఎక్కువ లేరులేండి. Thank you for watching. Video నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్.